ముగ్గురు ఎమ్మెల్యేలు తప్పు చేశారని మార్చావు ఆ తప్పులు చేయడానికి కారణం నువ్వే తప్పులు చేసిన వాళ్ళు నీ పక్కన ఉన్నారు సమాధానం చెప్పమంటున్నా ఇక్కడున్నాడు ఎమ్మెల్యే ఇక్కడ ఒక మంత్రి దాడిశెట్టి రాజా అక్రమాల రాజా చెక్ పోస్ట్ లో వసూళ్ళు కనీసం మంత్రిని ఆలోచన లేదు ఈయన మామూళ్ల దెబ్బకు వ్యాపారస్తులు పర అడ్డగోల సంపాదనతో గాంధీనగరంలో నూట ముప్పై రెండు ఎకరాలు పక్క నుండి కొండ దాన్ని కూడా తవ్వేశాడు రౌతలపూడి మండలంలో ఎన్నెన్ పట్టణంలో డెబ్బై రెండు ఎకరాలు ఆంధ్రజ్యోతి వ్యతిరేకంగా రాసిందని ఆ విలేకరిని పట్టున పెట్టుకున్న వసూల రాజా ఇంకా ఏం మాట్లాడతారని అడుగుతున్నా నేను అడుగుతున్నా ఈ ముఖ్యమంత్రికి నీకేన కనపడలేదా అని అడుగుతున్నా సాక్ష్యాలతో సహా ప్రజల్లో చర్చ జరుగుతా ఉంది ఇంకొక ఆయన ఉన్నాడు కాకినాడ దందా సామ్రాజ్యానికి ద్వారం తెరిచాడు ద్వారం అదే ద్వారం పూడి ఆయన పెద్ద హీరో ఇప్పుడు నేను మొన్న పవన్ కళ్యాణ్ మాట్లాడితే ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు ఒకటే చెప్తున్నా మీరు మెక్కినంత కక్కించే బాధ్యత మేము తీసుకుంటాం కబద్దార్ జాగ్రత్తగా ఉండండి మొత్తం మీరు చూస్తే జగన్ కు బినామీ అది మదం మీ మతాన్ని తగ్గించే బాధ్యత మీరు మెక్కింది కక్కిచ్చే బాధ్యత తెలుగుదేశం జనసేన తీసుకుంటాం బియ్యం మాఫియాకి కర్మ కర్త క్రియ ఈ ద్వారం పూడి ఈ ద్వారం గేట్లు తెరిసేశాడు జిల్లాలో ఏది జరిగినా కేంద్ర బిదు బిందువు ఈ ద్వారం పూడి ఈయన ఒక పెద్ద హీరో అనుకుంటున్నాడు మీ జాతకాలన్నీ మా దగ్గర ఉన్నాయి మేము అనుకోనుంటే ఆ రోజే మీరు ఎక్కడుండే వాళ్ళు ఒకసారి గుర్తు పెట్టుకోమని హెచ్చరిస్తున్నా పద్నాలుగు సంవత్సరాలు నేను కూడా కన్నెర్ర చేసుంటే ఈ నాయకులు ఎక్కడుండే వాళ్ళని అడుగుతున్నా అందుకే నేను అడుగుతున్నా కాకినాడ ఎమ్మెల్యేని మార్చలేవు కొత్తపేట ఎమ్మెల్యేని మార్చలేవు ఇంకో పక్క అనపర్తి ఎమ్మెల్యేను మార్చలేవు కానీ ఈ ముగ్గురు మాత్రం ఏం మాట్లాడరు కాబట్టి మార్చేశావు ఎస్సీలను మార్చేశావు అంటే ఎస్సీ నాయకుడు ఎవ్వరు కూడా కనపడకూడదు వాళ్ళు ఎప్పుడు కూడా స్టెబిలైజ్ కాకూడదు ముగ్గురు మంత్రులు మార్చావు ఎస్సీలని బీసీలను మార్చావు ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు పెద్దిరెడ్డి నేను అడుగుతున్న సామాజిక న్యాయం అని సిగ్గు లేకుండా యాత్ర చేస్తున్నారు ఈ తూర్పుగోదావరి జిల్లాలో పెత్తనం ఎవరు చేస్తున్నారు తమళ్ళు ఎవరు మిథున్ రెడ్డి అంటే ఎక్కడి నుంచో వచ్చాడు ఊడిపడ్డాడు అంటే ఈ జిల్లాలో నాయకులు లేరా మీకు సిగ్గు అనిపించలేదా వాడి పెత్తనం ఏంటి ఇంకొకరి పెత్తనం ఏంటి ఇక్కడ ఉండే నాయకత్వం పెత్తనం చేయాలి తప్ప బయట వాళ్ళు వస్తే సహించమని మీరు మాట్లాడినప్పుడు వీళ్ళు రారు ఉత్తరాంధ్రలో విజయసాయిరెడ్డి సుబ్బారెడ్డి అంటే ఈ వెనుబడిన వర్గాలంటే ఇక్కడ స్థానిక నాయకత్వం అంటే లెక్క లేకుండా మళ్ళా వీళ్ళని పెట్టుకొని సామాజిక న్యాయం కోసం పోతున్నారు ఇక్కడే ఒక బీసీని చూశారు ఆ సుబ్బారెడ్డి కాళ్ళ కాళ్ళ కూర్చునే పరిస్థితి తీసుకొచ్చారు అందుకే ఆయన సీట్ ఇచ్చారు మంత్రిగా ఉంటే సీటు మార్చారు ఇక్కడ గెలవడని ఇంకో పంపించే పరిస్థితికి వచ్చారు ఇది సామాజిక న్యాయం అని అడుగుతున్నా కాదు ఇది సామాజిక ద్రోహం అవునా కాదా అవునంటే గట్టిగా చేపట్టు చెప్పండి